మహారాజు దశరథుడు తన పుత్రుడు కైకేయి కుమారుడు భరతునితో ఈ విధముగా అన్నారు. ఓ సుపుత్ర, మీ మావయ్య కేకేయ రాజకుమారుడు వీరుడు యుధాజిత్, ఓ భరత, మీ మావయ్య యుధాజిత్ నిన్ను తీసుకొని వెళ్ళడానికి కొన్ని రోజులుగా ఇక్కడ వేచి ఉన్నారు. దశరథుని మాటలు విన్న తరువాత కేకేయి కుమారుడు భరతుడు ఆ సమయములో శత్రుఘ్నుని తీసుకొని వారి మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఆలోచన చేసినారు. ఆ నరశ్రేష్ఠుడు శూరవీరులు భరతుడు తన తండ్రి మహారాజు దశరథుని అనాయాసముగా మహత్తరమైన కర్మ చేసే శ్రీరాముడు. తదనంతరము భరతుడు తన అన్నగారు శ్రీరాముడు ఇంకా అందరి మాతల ఆజ్ఞ తీసుకుని శత్రుఘ్న సహితుడుగా అక్కడ నుండి బయలుదేరినారు. శత్రుఘ్న సహితుడు భరతుడు అప్పుడు వీర యుధాజిత్తో కలిసి వారి నగరమునకు వెళ్ళినారు. ఈ విధముగా చాలా హర్షముతో యుధాజిత్, భరతుడు, శత్రుఘ్నుడు నగరములో ప్రవేశము చేసినారు. ఆ విషయము తెలిసిన వారి తండ్రిగారు కేకేయరాజు చాలా సంతోషించారు. భరతుడు వెళ్ళిన తర్వాత మహాబలి శ్రీరాముడు మరియు లక్ష్మణుడు.